మాది కోవూరు నియోజకవర్గమైన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఉదయగిరి నియోజకవర్గానికి మొదటి ప్రాధాన్యత ఇస్తున్నారని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. వరికుంటపాడు మండలం రామాపురంలో విపిఆర్ నేత్ర కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రశాంతి రెడ్డి మా ఛానల్ 9 ఇన్పుట్ ఎడిటర్ జయరాజ్ కు వివరాలు తెలియజేశారు.
రామాపురం గ్రామానికి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు వచ్చారు. ఆమె ఇప్పుడు జనంతో మాట్లాడుతున్నారు. ఈ విపిఆర్ నేత్ర యొక్క సందేశం మనం ఒకసారి అడిగి తెలుసుకుందాం.
విపిఆర్ నేత్ర విపిఆర్ ఫౌండేషన్ నుంచి ఈరోజే ఇక్కడ ఉదయగిరి కాన్స్టిట్యున్సీ రామాపురం గ్రామంలో మొదలు పెట్టడం జరిగింది. డాక్టర్స్ చెక్ చేసి అక్కడికక్కడే 15 నిమిషాల్లో షార్ట్ సైట్ ఉన్నా, లాంగ్ సైట్ ఉన్నా, అలాగే వాళ్ళకి రీడింగ్ ప్రాబ్లం ఉన్నా వాళ్ళకి గ్లాసెస్ 15 మినిట్స్లో ఇస్తారు. ఈ రకంగా ఈ బస్సు కాన్స్టిట్యున్సీ మొత్తం తిరుగుతుంది. ఇలాగే మన నెల్లూరు జిల్లా మొత్తం 7 పార్లమెంట్ కాన్స్టిట్యున్సీల్లో కూడా ఈ బస్సు తిరగబోతుంది.
మేడం, కోవూరు కంటే ముందు ఉదయగిరిలో పెడదానికి కారణాలు?
ఎందుకంటే ఎంపీ గారికి ఉదయగిరి సెంటిమెంట్, సో అందువల్ల ఉదయగిరిలో ముందు మొదలుపెట్టి దాని తర్వాత ఉదయగిరి కంప్లీట్ అయినాక నెక్స్ట్ కోవూరు.
నెక్స్ట్ ఇంకో ప్రోగ్రాం పెట్టారు.
అవును, అది యాక్చువల్గా ఇప్పుడు ఇంతకుముందు మనము అది స్విమ్స్కి ఇచ్చున్నాం, డొనేట్ చేస్తున్నాము. మన కోవూరు కాన్స్టిట్యున్సీ కోసం వాళ్ళు పర్మిషన్ పెట్టి తెచ్చాం. తెచ్చిన అంటే కొన్ని రోజులు ఇచ్చారు వాళ్ళు. 10,000 మందికి చేస్తే 1000 మందికి క్యాన్సర్ డిటెక్ట్ చేయడం జరిగింది. సో రాబోయే రోజుల్లో మన నెల్లూరు జిల్లాకే ఒక బస్సు మళ్ళీ మనం క్యాన్సర్ స్క్రీనింగ్ బస్సు రెడీ చేపిస్తున్నాం. చేసిన తర్వాత అది కూడా తిరిగి ఉదయగిరి నుంచి స్టార్ట్ చేస్తాం.
ఇది కోవూరు ఎమ్మెల్యే మనోగతం. ఇలాంటి కార్యక్రమాలు అనేకం చేస్తాం, ఇంకా కొనసాగుతాయి. విపిఆర్ నేత్ర అదేవిధంగా విపిఆర్ తరఫున అనేక సంక్షేమ కార్యక్రమాలు కొనసాగుతాయి. అదేవిధంగా ఇప్పుడు రాష్ట్రంలో పట్టి పీడిస్తున్న మహమ్మారి ఏంటంటే ప్రస్తుతం అనేక రకాలైన వ్యాధులు ఉన్నాయి. దీనిలో భాగంగానే ఈ విపిఆర్ నేత్రాన్ని ఏర్పాటు చేశామన్నారు. కెమెరామ్యాన్ జోషితో జయరాజ్, రామాపురం నుంచి.